హాయ్ హలో అందరికీ. సంకలో పిల్లోడిని పెట్టుకుని ఊరంతా తిరిగారంటే సామెత ఏంటో అనుకున్నాను, ఇప్పుడు అర్థమైందనమాట. ఈ ప్రోడక్ట్ కోసం నేను డీమార్ట్లో, రిలయన్స్లో దగ్గర నెతికేసాను అనమాట. నాకు ఐడియా రాలేదు, మా ఆయనకి వచ్చింది. ఫ్లిప్కార్ట్లోనూ మీషోలోనే నెతకాల్సింది. ఒక ఒకళ్ళ ఇంట్లో నేను చూసాను అనమాట. అప్పటి నుంచి నాకు ఈ ప్రోడక్ట్ కోసం వెతుకుతున్నాను. ఇది వచ్చేసి ఏమీ కాదండి, సామాను తోముకునే లిక్విడ్ ఉంటుంది కదా, వేసుకుని పెట్టే. ఈ పెట్టె కోసం నేను తెగ తిరిగేసి తెగ నెతికేసాను అనమాట. ఫైనల్లీ నా చేతికైతే వచ్చేసింది. చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది. నాకు నైంటీ రూపీస్ ఎంతో పడింది అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి ఇది వచ్చి స్పాంజీ ఇచ్చారు. స్పాంజీ కూడా చాలా దలసరిగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ పంప్ కూడా ఇది ఉంది మనకి. అండ్ దీని ఇక్కడ మనకి మెన్షన్ చేశారు దాన్ని ఎట్లా ఫిట్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. అది మనం చూడవసరం లేదు, మనకు అర్థమైపోతుంది కదా, చిన్న పిల్లడికి అర్థమైపోద్ది పెట్టి మూతలా పెట్టాలని. పెట్టేసి ఇదైతే మనం క్లోజ్ చేసేసుకుని ఇందులో లిక్విడ్ చేసేసుకుని అందులో సోప్ ఎట్లా ఫ్రెష్ చేసుకోవడమే, అంతే ఈజీ. ఈ పెట్టు కోసం నేను ఇంతలా తిరిగాను, అమ్మో వామ్మో బాబోయ్ అనిపిస్తుంది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.